నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. ఏదైతే దాదాపుగా కూడా సోషల్ మీడియాలో, వార్తల్లో ఎక్కడ చూసినా కూడా మనకి అల్లు అర్జున్ ఇష్యూయే మనకి కనిపిస్తూ ఉంది. రోజు కూడా ఆయన గురించే హల్చల్ అవుతోందనే చెప్పొచ్చు. రోజుకొక కొత్త ఎలిగేషన్స్తో ఒక పక్క ప్రభుత్వం మీడియా ముఖంగా మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఒక పక్క అల్లు అర్జున్ కూడా దీనికి ధీటుగా కూడా సమాధానాలు ఇస్తూనే వస్తున్నారని చెప్పొచ్చు. అయితే నిన్న జరిగినటువంటి ఇది ఏదైతే ఉందో, మొన్న అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలకి ధీటుగా కూడా ప్రెస్ మీట్ అయితే అల్లు అర్జున్ పెట్టడం జరిగింది. నిన్న మీడియా ముఖంగా ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఏదైతే అందరిలో వస్తున్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, అసలు ప్రభుత్వం మాట్లాడిన దానికి ధీటుగా అల్లు అర్జున్ స్పందించకుండా ఉండుంటే బాగుండేది, అనవసరంగా ఆయన ఎలిగేషన్స్ లో ఇరుక్కుంటున్నారు అన్నట్టుగా కూడా కొంతమంది ఆయన ఫ్యాన్స్ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నాం కదా, అల్లు అర్జున్ మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉందో మనము దానికి ధీటుగా కూడా మళ్ళీ ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది.
చిన్న పిల్లవాడు చాలా స్వీట్గానే గురయ్యారు.
ఇక్కడ మనం చూసుకుంటే కనుక సిపిసివి ఆనంద్ గారు ఉన్నారు. అదేవిధంగా మిగతా
సిచ్యువేషన్ అనేది కంట్రోల్ లేదు. మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది చెప్పడం జరిగింది.
పోలీస్ టీం అంతా కూడా మనకి ఇక్కడ స్క్రీన్ లో అయితే కనిపిస్తోంది కదా.
వాళ్ళ మమ్మల్ని కలవనివ్వలేదు.
సిపిసివి ఆనంద్ గారిని మీడియా వాళ్ళు ఒకే ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నారు.
ఫస్ట్ సంతోషంలో మేనేజర్ ఇంకొక లావు అతను ఇద్దరు ఉన్నారు.
అసలు మీరు ఏం సమాధానం చెప్తారు ఈ జరిగినటువంటి మొత్తం హోల్ ఎలిగేషన్ కావచ్చు, ఏదైతే ఈ ప్రస్తుతం నడుస్తున్న ఇష్యూ మీద మీరు ఏం మాట్లాడతారు అన్నట్టుగా కూడా
ఇద్దరు మమ్మల్ని కూడా నేను మేనేజరు కూడా వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము, మేమే తెలియపరుస్తాము, మాకు
మీడియా మిత్రులు ఇక్కడ ఉన్నటువంటి మనకి కనిపిస్తున్న సిపిసివి ఆనంద్ గారిని అయితే ప్రశ్నించడం జరిగింది. ఆయన ఒకటే చెప్తున్నారు, నో కామెంట్ అంటున్నారు. మీడియా అడిగిన ప్రశ్నలకి నో కామెంట్స్ చేయొద్దంటున్నారు. ఏదంటే ఆయన ఒక మంచి నిర్ణయమే తీసుకున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది కోర్టులో నడుస్తున్నటువంటి ఇష్యూ కాబట్టి ఆయన బాధ్యత ఆయన కరెక్ట్గానే నిర్వహిస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన దేనికి కూడా స్పందించకుండా నో కామెంట్స్ అని చెప్తున్నారు. ఆయన అయితే ప్రస్తుతం కరెక్ట్గానే వ్యవహరిస్తున్నారని చెప్పొచ్చు మీడియాతో. అదేవిధంగా ఇక్కడ ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగిన ఇష్యూ అప్పుడు ఎవరైతే అక్కడ పోలీస్ టీం అంతా కూడా ఉంది, ఎవరెవరే ఉన్నారు, అక్కడ జరిగిన ఇష్యూ మీద అసలు ఎవరు అల్లు అర్జున్ గారితో మాట్లాడడం జరిగింది, అసలు ఏంటి అక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దామని కూడా సిపిసివి ఆనంద్ గారు డీసీపీ కూడా చెప్పడం జరిగింది. ఒకసారి మీరే మీడియాతో మాట్లాడి అసలు అక్కడ ఏం జరిగిందో మీరు వివరిస్తే బాగుంటుంది అన్నట్టుగా కూడా ఆయనకి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ డీసీపీ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ఏం మాట్లాడుతున్నారో మనం వినే ప్రయత్నం చేద్దాం.
చెప్పండి, సరే మీకే తెలియపరుస్తాము, మీకు చెప్పాము, మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు. అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు. డీసీపీ సార్ దగ్గర పంపించారు. పంపించిన తర్వాత డీసీపీ సార్ చెప్పారు, mistake go state Allu Arjun you tell him. అంటే నేను దగ్గరికి వెళ్ళాను, నెట్టుకుంటా వాళ్ళని పక్కకు జరిపేశాను. అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి అతనికి చెప్పాను చెవులో ఏమని, ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది, ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది.
ఇక్కడ మనం చూసుకోవచ్చు క్లియర్గా ఆయన చెప్తున్నారు, నేను అక్కడ ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఆ క్రౌడ్ని అంతా కూడా క్లియర్ చేసి నేను అక్కడ ఏం జరిగిందో, రేవతి గారు చనిపోవడం జరిగింది. అదేవిధంగా బాబు అయితే శ్రీతేజ్ ఉన్నారో ఇమీడియట్గా కిమ్స్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. అక్కడ వాళ్ళ సిచ్యువేషన్ ఇంత క్రిటికల్ అయింది అని కూడా నేనే స్వయంగా అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళి కూడా ఆయన చెవిలో అయితే చెప్పాను అసలు జరిగిన ఇష్యూ మీద. ఆయన వెళ్ళిపో అన్నారు అక్కడ నుంచి. అంటే నేను సినిమా చూసే వరకు కూడా నేను బయటికి రాను అనేది ఆయన చెప్పారు అంటూ కూడా ఇక్కడ ఆయన క్లియర్గా అయితే చెప్తూ ఉన్నారు. మరో పక్క మనం నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి అల్లు అర్జున్ గారి మాటలు విన్నట్టయితే ఆయన ఒకటే అంటున్నారు, అసలు నా దగ్గరికి పోలీస్ అనేవాళ్ళు ఎవరు రాలేదు, ఆ చీకట్లో ఎవరు వచ్చారనేది కూడా నాకు తెలీదు, నా మనుషులైతే ఖచ్చితంగా ఇద్దరు వచ్చారు, కాకపోతే పోలీస్ మాత్రం కాదు, ఏ పోలీస్ కూడా నా దగ్గర రాలేదు, I'm sure అంటూ కూడా అల్లు అర్జున్ గారు చెప్పడం జరుగుతుంది. మరి ఒక పక్క ప్రభుత్వం మాట్లాడుతున్న దానికి ఆయన ధీటుగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉండగా, నిజానికి మనం మాట్లాడుకుంటే గనక అల్లు అర్జున్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టకుండా ఉండుంటే బాగుండేది అని అనిపిస్తోంది. ఎందుకంటే ఆయన ఏదైతే సింగిల్ బెయిల్ మీద అయితే బయటికి రావడం జరిగింది, ఆయనకి 14 days remand విధించడం, అసలు ఏం జరుగుతుంది ప్రభుత్వానికి, ఒక పక్క ఈ ప్రముఖులకు, సినీ ప్రముఖులకు మధ్య ఏం జరుగుతుంది, ముఖ్యంగా అల్లు అర్జున్ గారికి ప్రభుత్వానికి ఒక ఇద్దరి మధ్య కూడా ఒక ఎలిగేషన్ అనేది అయితే స్టార్ట్ అయిపోయిందని చెప్పొచ్చు. ఆయన నిజంగా కామ్గా ఉండుంటే బాగుండేది అని అనిపిస్తోంది అందరికీ కూడా. ఆయన అనవసరంగా మాట్లాడి ఒక కొత్త ఎలిగేషన్లో ఇరుక్కుంటున్నారే అని అనిపిస్తోంది. అదేవిధంగా పోలీసు వాళ్ళు కూడా క్లియర్గా చెప్తున్నారు, సెకండ్ బెంచ్కి కూడా మేము వెళ్తామని కూడా చెప్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఒక పక్క అల్లు అర్జున్ గారి సైడ్ నుంచి చూసుకుంటే వాళ్ళ తరపు లాయర్స్ కావచ్చు, ఎవరు కూడా ఇంకా కోర్టుకి ఏది కూడా అప్లై చేసుకోకపోవడం అనేది మరింత అంటే అసలు ఆశ్చర్యానికే గురి చేస్తుందని చెప్పొచ్చు. మరి వాళ్ళు అసలు ఏం చేస్తారు ఏంటి అన్నది కూడా మనం ఇంకా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పొచ్చు. చూడాలి మరిన్ని విశేషాలు, అసలు ప్రభుత్వం నుంచి మళ్ళీ ఏం కొత్తగా మనకి న్యూస్ బయటకు వస్తుంది. ఇప్పటివరకైతే ఒకరి తరపున మొన్న అసెంబ్లీలో సీఎం మాట్లాడారు, తర్వాత నిన్న allu Arjun press meet పెట్టడం జరిగింది. దానికి దీటుగా మళ్ళీ పోలీసులు కూడా ఒక క్లారిటీతో అయితే ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుతున్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియర్గా వీడియో కూడా మనకి బయటికి రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే అల్లు అర్జున్ చెప్తున్నటువంటి మాటలు కూడా అబద్ధం అన్నట్టుగా, ఏదైతే నేను అసలు వెళ్ళలేదు, ఏ పోలీస్ నా దగ్గర రాలేదు అని తను చెప్తూ ఉన్నారు. కానీ నేనైతే క్లియర్గా తన దగ్గరికి వెళ్ళాను, ఆ విజువల్స్ కూడా మేము చూపిస్తామంటూ కూడా ఆయన రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం క్లియర్గా స్క్రీన్లో చూడొచ్చు, వీడియో అనేది కూడా వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. మా తరపున పక్కా ప్రూఫ్ అయితే ఉంది అన్నట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మాట్లాడినటువంటి వ్యక్తి వెళ్తూ ఉన్నారు. తనతో పాటు
సార్ మేమందరం బయట లోపలికి
డీసీపీతో సహా ఏసీపీ ఆఫీసర్స్ అందరూ కూడా వెళ్తున్నారు.
సో చూస్తున్నారు కదా, ఏదైతే వెళ్ళడం అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళినట్టుగా కూడా మనకి ఇక్కడ క్లియర్గా విజువల్స్లో అయితే కనిపిస్తూ ఉంది. వెళ్ళడం జరిగింది, అదేవిధంగా తిరిగి రావడం కూడా జరిగింది. కాకపోతే అల్లు అర్జున్ చెప్తున్నటువంటి మాటలైతే కొంతమందిలో అయితే కొన్ని ప్రశ్నలకి దారితీస్తుంది, ఆయన అబద్ధం చెప్తున్నారు అన్నట్టుగా. కానీ అక్కడ కరెక్ట్గా ఏం జరిగిందో నాకైతే తెలీదు. ఒక ఫ్యామిలీకి ఇంత దట్టు నా ఫ్యాన్స్కి ఇంత అన్యాయం జరిగితే నేను ఎందుకు ఊరుకుంటాను, నేను ఒక ఫాదర్ ప్లేస్లో ఉన్నాను, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటూ కూడా ఆయన కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగానే తెలుస్తోంది. కానీ కొన్ని విషయాల్ని దాటేస్తున్నట్టుగా కూడా మనకు అనిపిస్తోంది ఆయన మాటల్లో. కానీ ఏదేమైనప్పటికీ ఆయన నిన్న స్పందించకుండా కామ్గా ఉండుంటే బాగుండేది అన్నట్టుగా అయితే పూర్తిగా తెలుస్తోంది. చూడాలి మరీ ముఖ్యంగా అసలు ఏం జరుగుతోంది, ఏంటి అనేది తెలుసుకోవాల్సిన అటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పొచ్చు.